మది మరువదే నీ రూపం పార్ట్ twenty three. హా ఏంటో నేను పొగిడినా నీకు పారిపోవడానికి స్కెచ్లా అనిపిస్తుంది. కూల్ స్వీటీ, ఇక్కడి నుండి మనం వెళ్ళిపోయాక మన వరల్డ్లో మనం హ్యాపీగా ఉందాం అంటూనే జాను కట్లు మెల్లిగా లూజ్ చేశాడు. రేయ్ ముందు జానుని బయటికి పంపు, తను ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. అదే పనిలో ఉన్నాను స్వీటీ, నువ్వు ఈలోగా స్నాక్స్ తింటూ ఉండు, నీ దగ్గరకు వచ్చేస్తాను అని జానుకి కట్లు విప్పాక గన్తో గురిపెట్టి డోర్ వరకు తీసుకొస్తాడు. డోర్ ఓపెన్ చేసేలోగా మార్నింగ్ నుండి తీసుకున్న స్ట్రెస్ వల్ల జానుకి వాటర్ బ్రేక్ అవుతుంది. అది గమనించే సిచ్యువేషన్ తనకి లేక వాటర్ లీక్ అవ్వడంతో పాటు లేబర్ పెయిన్స్ స్టార్ట్ అవుతాయి. అమ్మా అని అరుస్తూ నేల మీదకి జారిపోయిన ఆమెను చూసి విసుగ్గా ఏ ఏమైంది పద నిన్ను బయట వదిలేస్తాను అని లేపాలని చూశాడు. కానీ ఆమె కాళ్ళ దగ్గర కనిపిస్తున్న బ్లడ్ చూసి ఓ my God ఏమైందని ఆమెను అడుగుతాడు. పెయిన్స్ వస్తున్నాయి, నువ్వెవరో తెలీదు, స్వీటీని ఇక్కడికి రమ్మను, నాకు భయంగా ఉంది అని ఏడుస్తూ అంటున్న ఆమె మాటలకి తను చెప్తుంది నిజమో అబద్ధమో అర్థం కాని సిచ్యువేషన్లో ఉండిపోతాడు సుభాష్. వాళ్ళ మాటలు ఫోన్లో వింటున్న ఇంద్రాణి రేయ్ ముందు తనని గౌతమ్కి అప్పగించు, తనకి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి, ఎక్కువసేపు ఇక్కడే ఉంటే లే బేబీకి ప్రమాదం అని అరుస్తుంది. ఇంద్రాణి అరుపుకి తేరుకుని ఆమెను బయటికి తీసుకెళ్లాలి అని ఇష్టం లేకపోయినా ఎత్తుకుని బయటికి తెస్తాడు. అక్కడి నుండి బయటికి చాలా దూరం ఉండడంతో మెల్లిగా తీసుకెళ్లాల తీసుకెళ్లాలనుకుంటాడే కానీ సడన్ గా లోపలికి వచ్చిన గౌతమ్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ కంగారులో మళ్ళీ అదే రూమ్కి తీసుకెళ్లి డోర్ లాక్ చేసి పాస్వర్డ్ ఫిక్స్ చేస్తాడు. ఇప్పుడు గౌతమ్ ఎలా వచ్చాడో చూద్దాం. మళ్ళీ వెనక్కి లగెత్తండి. ఓకే. బ్యాక్ సైడ్ వెళ్ళిన గౌతమ్కి అక్కడంతా గ్రాస్ తప్ప ఏదీ అనుమానంగా కనిపించదు. కానీ జాను ఇంద్రాణిల కోసం పిచ్చోడులా అక్కడ అంతా వెతుకుతూ ఉంటాడు. ఆల్రెడీ వెంకట్ అండర్ గ్రౌండ్లో ఉన్నాను అన్నాడు కాబట్టి వాడి కోసం మళ్ళీ ఫ్రంట్ సైడ్ వెళ్తాడు. అంబులెన్స్కి కాల్ చేస్తుంటే కాల్ కనెక్ట్ అవ్వక ఇంకా అక్కడే ఉన్న వెంకట్ని తీసుకొని బ్యాక్ సైడ్ వెళ్తాడు. లోపలికి దారి ఎలానో చెప్పు. సార్ నాకు ఇక్కడ అంతా ఏం తెలీదు సార్, లోపల నుండి దారి ఉంటుంది. సరే లోపలికి పద అని మళ్ళీ ఇంద్రాణితో ఉన్న ప్లేస్కి వెళ్తాడు. అక్కడ ఇంద్రాణి ఉండదు. అది చూసిన గౌతమ్కి పిచ్చ కోపం వస్తుంది. ఇప్పుడు ఆవేశం కాదు, ఆలోచన మాత్రం ఇంపార్టెంట్ అని చుట్టూ చూస్తూ ఉంటాడు. ఎదురుగా ఉన్న బుక్ షెల్ఫ్ వంక చూసి అతనికి ఏదో తేడాగా అనిపించి అక్కడికి వెళ్తాడు. అక్కడ ఉన్న బుక్స్ అన్ని తీసి చూస్తుంటే ఒక చోట సీక్రెట్ బటన్ కనిపిస్తుంది. అది ప్రెస్ చేసిన అతనికి బుక్ షెల్ఫ్ సెపరేట్ అవ్వడం తెలిసి కొంచెం ఊపిరి పీల్చుకుంటాడు. కానీ ఈలోగా అక్కడ కీబోర్డ్లో పాస్వర్డ్ అడగడంతో వెంకట్ వంక చూస్తాడు. ఆ పాస్వర్డ్ నాకు కూడా తెలియదు సార్, కానీ ఇంద్రాణి మేడంకి సంబంధించిన నెంబర్ సార్, ఒకసారి మీరు ఆలోచించండి, డెఫినెట్గా మీకు తెలిసి ఉండొచ్చు. స్వీటీకి సంబంధించిన నెంబర్ నా ఏంటదని దీర్ఘంగా ఆలోచిస్తున్న అతనికి ఏదో గుర్తు రావడంతో ఆ నెంబర్ టైప్ చేస్తాడు. రాంగ్ అని చూపిస్తుంది. మళ్ళీ ఇంకో నెంబర్ చూపిస్తాడు. అది రాంగ్ అని చేస్తుంది. ఫైనల్గా ఒకటి గుర్తొస్తుంది తనకి. యాక్సిడెంట్ జరిగిన డే డేట్ టైం చెప్తాడు. అది ఓపెన్ అవ్వగానే సుభాష్ దొరకగానే చంపేయాలన్నంత కోపంగా లోపలికి వస్తాడు. ముందుకు వెళ్లే కొద్దీ ఒక్కో రూమ్ చెక్ చేస్తాడు కానీ ఎవ్వరూ కనిపించరు. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన అతనికి నొప్పులతో బాధపడుతున్న జానుని ఎత్తుకుని మాస్క్ లో ఉన్న సుభాష్ కనిపిస్తాడు. వాళ్ళ దగ్గరికి వెళ్లేలోపు సుభాష్ మళ్ళీ అదే రూమ్ లోకి వెళ్ళి డోర్ లాక్ చేస్తాడు. ఆవేశంగా తలుపు తీయాలని ట్రై చేస్తున్న అతనికి అదవ్వక స్వీటీ స్వీటీ అని అరుస్తాడు. పక్క గదిలో ఉన్న ఇంద్రాణి గౌతమ్ వాయిస్ వినిపించి షాక్ అవుతుంది. ఈలోగా సుభాష్ మాటలు వినిపించి హలో అంటుంది. స్వీటీ నన్నే మోసం చేస్తావా? ఆ గౌతమ్ లోపలికి వచ్చేలాగా చేస్తావా? ఇవాళ నీ ఫ్రెండ్ బతకదు, నేను చంపాల్సిన అవసరం లేదు, ఈ పెయిన్స్ వల్లే పోతుంది అని కోపంగా అరుస్తాడు. రేయ్ నేను తనకి చెప్పడానికి నా దగ్గర మొబైల్ కూడా లేదు కదరా మెంటల్ నా కొడక. గౌతమ్ ఎలా వచ్చాడో నాకు తెలియదు, ముందు జానుని తీసుకెళ్తావా, నిన్ను ఇక్కడే చంపేయమంటావా? నువ్వేమైనా చేసుకో, ముందు ఆ గౌతమ్ గారిని ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మను. రేయ్ జానుకి గౌతమ్కి ఇచ్చి పంపేరా, నేను ఇంకా నీ అండర్లోనే ఉన్నాను కదా అని జాను అరుపులు వినలేక నిస్సహాయంగా అడుగుతుంది. అది కూడా నిజమే అనుకుని సుభాష్ డోర్ ఓపెన్ చేయడానికి చూస్తాడు. కానీ తన డోర్ లాక్ చేసేటప్పుడు పాస్వర్డ్ రాంగ్ టైప్ చేస్తాడు. త్రీ టైమ్స్ టైప్ చేశాక అది కంప్లీట్గా లాక్ అయిపోతుంది. అదే విషయం ఇంద్రాణి వాళ్ళకి చెప్తాడు. బయట ఉన్న గౌతమ్ పక్క గదిలో ఉన్న ఇంద్రాణి ఒక్కసారిగా ఏంటి అని షాక్ అవుతారు. స్వీటీ ఇది పర్మనెంట్గా లాక్ అయిపోయింది, ప్లీజ్ do something. అరే యాబ్రా సితవా, పాస్వర్డ్ టైప్ చేయడం రాని వాడివి నీకెందుకురా ఈ కిడ్నాప్లు, అండర్ గ్రౌండ్ డెన్లు, అంట్ల వెధవా అని తిడుతుంది. స్వీటీ నా కోపం తెప్పించకు, ఏదో ఒకటి చెయ్యి, ముందు మీ ఫ్రెండ్కి పెయిన్స్ ఎక్కువ అవుతున్నాయి. బయటున్న గౌతమ్ ఆ తలుపు కొట్టడానికి ఎంత ప్రయత్నించినా అది పగలదు సరికదా గౌతమ్కి ఆ వాతావరణం పడక తల తిరిగి కింద పడిపోతాడు. గౌతమ్ తలుపు కొట్టడం ఆగిపోవడంతో అదే విషయం ఇంద్రాణికి చెప్తాడు సుభాష్. ఒక పక్కన జాను, ఒక పక్కన ఇప్పుడే హెల్త్ సెట్ అయిన గౌతమ్, తను కూడా ప్రెగ్నెంట్. ఇంద్రాణికి తన పరిస్థితి తలుచుకుంటే అసలు మేం బ్రతుకుతామా అనే క్వశ్చన్ ఎదురవుతుంది. దేనికి భయపడని ఆమెకి మొదటిసారి కాళ్లలో వణుకు పుడుతుంది. అయినా మొండి ధైర్యంతో రేయ్ ముందు నా రూమ్ పాస్వర్డ్ చెప్పు అంటుంది. ఓకే అంటూ పాస్వర్డ్ చెప్పాక బయటకు వచ్చిన ఆమెకి కింద పడిపోయిన గౌతమ్ కనిపిస్తాడు. కంగారుగా అతన్ని తను ఉన్న గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి వాటర్ తెచ్చి మొహం మీద చల్లి ఫేస్ క్లీన్ చేస్తుంది. భారంగా కళ్ళు తెరిచిన అతనికి ఎదురుగా ఇంద్రాణిని చూడగానే పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపిస్తుంది. ఆమెను గట్టిగా హత్తుకుని నువ్వు బానే ఉన్నావు కదా స్వీటీ? నేను ఓకే గౌతమ్, జాను పరిస్థితి ఏం బాలేదు. అప్పుడు గుర్తొస్తుంది గౌతమ్కి జాను పెయిన్స్తో బాధపడడం. వెంటనే లేచి రూమ్ బయటికి వెళ్ళాలి అనుకుంటాడు. కానీ ఇంద్రాణి విషయం చెప్పాక ఫోన్ లాక్కొని రేయ్ జానుకి ఏదైనా అయితే నువ్వు చావడం కాదు బ్రతుకుండగానే నరకం చూపిస్తావు, ముందు డోర్ ఓపెన్ చేయరా. చెప్తే అర్థం కాదా, అది లాక్ అయిపోయింది, మీరే ఏదో ఒకటి చేసి మమ్మల్ని బయటికి తీసుకురండి. గౌతమ్ ప్లీజ్ రా ఆవేశపడకు, నీ కండిషన్ బాలేదని ఫోన్ తీసుకుని రే ముందు వీడియో కాల్ చేయి అని చెప్తుంది. జానుని బెడ్ మీద పడుకోబెట్టి వీడియో కాల్ చేసి తను కనపడేలాగా ఫోన్ ఆమె వైపు పెడతాడు.
నొప్పులకి నరకం చూస్తున్న జాను ఇంద్రాణి మాటలు వినే పొజిషన్లో ఉండదు. ఇప్పుడున్న పొజిషన్లో జానుని హాస్పిటల్కి తీసుకెళ్లే ఆప్షన్ లేక గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి, రేయ్ ముందు జాను బాడీ మీద ఉన్న నగలు దుపట్టా తీసేయ్. అప్పటికే ఆమె నొప్పులకి అరుస్తున్న అరుపులు బ్లీడింగ్ చూసి బాధగా కళ్ళు మూసుకున్న అతను ఇంద్రాణి చెప్పినట్టే చేస్తాడు. తన మీద బెడ్షీట్ కప్పు, తనకి గాలి ఆడేలా చూడు అంటుంది ఇంద్రాణి. చెప్పింది బొమ్మలా ఫాలో అవుతున్న సుభాష్ చివరిలో ఆమె చెప్పిన మాటలు విని బిగుసుకుపోతాడు. ఏం మాట్లాడుతున్నావు స్వీటీ, నేను జానుకి డెలివరీ చేయడం ఏంటి అని వణుకుతున్న గొంతుతో అడుగుతాడు. అవును, ఇప్పుడు మనం డోర్స్ పగలగొడుతూ కూర్చుంటే జాను బేబీ ఇద్దరూ దక్కకపోవచ్చు. నీ ఫోన్కి కొన్ని వీడియోస్ పంపిస్తాను, అవి చూసి అలానే చెయ్యి అని లేబర్కి సంబంధించిన వీడియోస్ గూగుల్ మమ్మీ ద్వారా తెలుసుకుని పంపిస్తుంది. లక్కీగా సుభాష్ వీళ్ళ ఇద్దరి ఫోన్స్కి మాత్రమే సిగ్నల్స్ వచ్చేలా చేయడంతో ఇంద్రాణికి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. గౌతమ్కి మాత్రం ఇంద్రాణి డెసిషన్ నచ్చక కోపంగా ఏదో అనబోతాడు కానీ వీడియో కాల్లో జాను అరుపులు విని ఆగిపోతాడు. ఒక్క వీడియో చూసి అలానే చేస్తున్న సుభాష్కి చేతులు వణికిపోతాయి. ఒక బిడ్డ తల్లి గర్భంలో నుండి బయటకు రావడం అనేది తెలుస్తుంటే తను కూడా వాళ్ళ అమ్మని అలానే బాధ పెట్టాడా అన్న ఆలోచనకి కృంగిపోతాడు. కానీ తన వల్ల ఎంత తప్పు జరిగిందో అని బాధగా జాను వంక చూస్తాడు. నొప్పులకి అరుస్తున్న ఆమె చేయి తన చేతిలో తీసుకుని, I'm sorry Janu, నిన్ను నీ బేబీని సేవ్ చేసే బాధ్యత నాది అని ఆమెకి ప్రామిస్ చేస్తాడు. డెలివరీ చేస్తాడా లేకపోతే పారిపోతాడా? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Tata.